Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ ఎనిమిదవ తేదీన ఆదివారం రోజున సాయంత్రం ఆరు గంటల తర్వాత వీరికి ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది ఇదే. కనుక వీరికి ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరు మంచి క్రమశిక్షణతో ఆరోగ్యానికి, సమయపాలనకు అయితే వీరు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన వీరిలో చాలా అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా ఎప్పుడు కూడా శ్రమిస్తూ కష్టపడుతూ అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరికి సుఖ జీవితానికి దూరం చేసి కానీ వారు ఖచ్చితంగా సాధించేంత వరకు కూడా వదిలిపెట్టరు. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయంలో సామర్థ్యులుగా పేరు సంపాదించుకుంటారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు అయితే ఈ మేషరాశి వారి వ్యక్తులు ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇక వీరు చేసిన ద దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రకారం ప్రచారం కూడా చేసుకోరు. అంటే ఎవరైనా సహాయం చేస్తే మేము సహాయం చేశారు అని చెప్తారు. కానీ ఈ రాశివారు అలాంటివి అయితే చెప్పరు. ఎంత సహాయం చేసినా ఏం చేసినా కానీ ఇతరులకైతే అలాంటివి చెప్పరు. ఇక కఠినమైన స్వభావాన్ని కల కలవారు. బయట వ్యక్తులకు కనిపించిన కానీ నిజానికి మాత్రం వీరు సున్నితమైన స్వభావాలు. ఇతరులను బాధ పెట్టడం వీరికి నచ్చదు. వీరి మాట గంభీరంగా ఉంటుంది తప్ప మనసు మాత్రం చాలా సున్నితమైనది. వీరిని భయపెట్టి లొంగదీసుకోవడం అనేది మాత్రం దాదాపు అసాధ్యమే అని చెప్పుకోవచ్చు. కానీ జీవితంలో స్త్రీల వల్ల మాత్రం అధికంగా అయితే నష్టపోయారు. ఇక ఈ మేషరాశి వారిని అందరినీ కూడా గుడ్డిగా మనవారే అని నమ్ముతూ ఉంటారు. కానీ ఈ రోజుల్లో అందరు కూడా మన వాళ్ళు కాదు. మన దగ్గర ఒక మాట మాట్లాడతారు, మన వెనకాల ఒక మాట మాట్లాడతారు. కాబట్టి ఎవరు శత్రువులు ఎవరు మిత్రులు అనేది ఈ మేషరాశి వారు చాలా గమనించాలి. ఇక ఈ మేషరాశి వారిలో వృత్తి ఉద్యోగాలు రీత్యా అజ్ఞాతవాసం చేయవలసిన పరిస్థితులు వీరికైతే వస్తాయి. అలాగే అల్పాలను ఆశ్రయించాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు.
సాధారణంగా స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను కూడా దూరం చేసుకుంటారు. వీరు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ చేస్తూ ఉంటారు. ఇక ఉద్యోగుల పట్ల వారి విధుల పట్ల వీరికి ఉన్నత స్పష్టమైన అవగాహన వీరికి ఖచ్చితంగా మేలు చేస్తుంది. ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా మాకెప్పుడు కష్టాలే, మా తలరాత మారదు, మాకు ఎప్పుడు కూడా బాధలే అనుకుంటూ వారికి అయితే ఈ టైంలో మాత్రం అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి వారి యొక్క తలరాత అనేది మారబోతుంది. వీరికి అదృష్ట ద్వారాలు అయితే తెరుచుకోబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి ఈ రోజున జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఈ సమయంలో మీకు అన్ని శుభ ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు. ఇక ఈ రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు, వీరి యొక్క గోచార ఫలితాలు అయితే ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వారికైతే అధిక తెలివితేటలైతే ఉంటాయి. వీరు మంచి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశి వారి వ్యక్తులు కూడా పోటీతత్వాన్ని కలిగి ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారు చాలా మొండితనాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి అయితే ఈ రాశి వారిని ఎదుటి వారిని అట్రాక్ట్ చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అంటే ఎదుటి వారిని ఆకర్షించే శక్తి వీరిలో చాలా ఉంటుంది. వారిని ఎవరినైనా ప్రేమిస్తే వారు ఖచ్చితంగా దూరమైతే అవుతూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక ఇక వీరికి మెమొర్ పవర్ కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ మేష రాశి వారికి అయితే ఈ రోజున అంటే మీ యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోయి మీరు మంచి పొజిషన్కి అయితే రాబోతూ ఉన్నారు. వీరిలో ఉన్న ఆత్మవిశ్వాసము అనేది ఈ సమయంలో అయితే బయటపడబోతుంది. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి అయితే ఈ సమయంలో అన్ని శుభ ఫలితాలైతే పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎవరైనా ఈ మేష రాశి వారి వ్యక్తులు స్త్రీ పురుషులు కానీ వివాహ సంబంధాలు ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో అయితే సంబంధాలు కుదిరే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే వివాహ సంబంధాలే మాత్రమే కుదిరే అవకాశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే విడిపోయిన బంధువులు కానీ బంధుత్వాలు కానీ ఎవరైనా విడిపోయినట్లు ఉన్నారంటే ఆ వారు కూడా ఈ రోజున కలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే వీరికి గురు బలంతో వీరికి రియల్ ఎస్టేట్ విభాగంలో ఉన్న వారికి మాత్రం ఈ సమయంలో చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. ఇక వీరైతే అధిక లాభాలను వీరు పొందుతారు. ఇక ఈ మేష రాశి వారికి అయితే యోగమైన కాలం ఇది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో నూతన వివాహ ప్రయత్నాలు అయితే ఫలిస్తూ ఉంటాయి. ఎవరైనా సంతానం కోసం ఎదురు చూస్తున్నట్లయితే వారికైతే సంతాన యోగం కలుగుతుంది. ఇక మనం ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే ఈ సమయంలో మీకు మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. నూతన వ్యాపారాలు మీద మొదలు పెట్టాలి అనుకుంటున్న వారికి ఈ సమయంలో చాలా లక్కీగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో మంచి శుభవార్త కూడా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఎప్పటి నుంచో ఉన్న వీరి కల అనేది నెరవేరబోతుంది. అంటే ఎవరికైనా చాలామందికి నూతన గ్రహం అనేది వీరికి ఇలా కలగానే ఈ టైంలో అయితే నూతన గృహ యోగం అనేది వీరికైతే దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో అయితే ఒక వ్యక్తి మీకు పరిచయం కాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారి వ్యక్తులైతే ఈ రోజున అంటే జూన్ ఎనిమిదవ తేదీన ఆదివారం రోజున సాయంత్రం ఆరు గంటల తర్వాత అయితే ఒక ఫోన్ కాల్ వల్ల అయితే ఎవరైతే ఈ మేషరాశి వారు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసినట్ల లేదా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఉద్యోగాలకు ప్రమోషన్ లభించడం వల్ల మీకు ఈ సమయంలో అయితే ఒక వ్యక్తి వల్ల ఇలాంటి శుభవార్త అయితే వీరైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక మీ మనసులో సంతోషంగా ఉంటుంది. మీ భాగస్వామ్యంతో పనిచేయడం వల్ల మీకు మేలు జరుగుతుంది. కాబట్టి మీరు మంచి పెట్టుబడులు పెట్టవచ్చు. ఇంకా బ్యాంకింగ్ రంగంలో పనిచేసే వ్యక్తులకు పొదుపు పథకాలపై పూర్తి శ్రద్ధ చూపుతారు. మీరు ఒకటి కంటే ఎక్కువగా వనరుల నుండి ఆదాయాన్ని కూడా పొందుతారు. మీ అభిష్టానుసారం ముందుకైతే సాగాలి, లేకుంటే మీరు తర్వాత ఇబ్బందులను అయితే ఎదుర్కోవలసి రావచ్చు. కనుక మీ మనసులో వ్యాపారానికి సంబంధించిన ఏదైనా ఆలోచన ఉంటే మీరు దానిని వెంటనే అమలు చేయాలి. ఇక ఈ రాశి వారికి ఒక వ్యక్తి వల్ల అయితే ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది ఇది. ఎందుకంటే వీరు ఉద్యోగ ప్రయత్న ప్రయత్నాల కోసం ఎదురు చూస్తున్న ప్రమోషన్ లభించడం లేదని బాధపడుతున్న వారికైతే ఈ సమయంలో ఫోన్ కాల్ వల్ల ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. అలాగే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఒక శుభవార్త కూడా ఇలా రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేష రాశి వారికి జూన్ ఎనిమిదవ తేదీన ఆదివారం రోజున సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎలాంటి ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఇక మీకు అదృష్ట సంఖ్య వచ్చేసి తొంభై ఎనిమిది. అలాగే పరిహార విషయానికి వస్తే గనక ఈరోజు వినాయకుడికి లడ్డూలు సమర్పించండి చాలు.